అందరికీ నమస్కారం. Amma Thodu ఛానల్కి స్వాగతం. నీ భార్య నీ కళ్ళ ముందే పరాయి వాడితోటి బైక్లో వెళ్తుంది, నువ్వు చూస్తూనే ఉన్నావు. వాళ్ళీళ్ళు చెప్తున్నారు, నువ్వంటే లెక్కలేదు, నువ్వంటే ఇష్టం లేదు అమ్మాయికి. నీతోనే ఫుడ్ కోర్ట్కి వెళ్తున్నాను, ఫుడ్ తినటానికి వెళ్తున్నాను అని చెప్పేసి విలాసాలకి మరిగి అక్రమ సంబంధాలు పెట్టుకొని ఈ విధంగా నీ కళ్ళ ముందే బైక్లో వెళ్తుంది. ఏ భర్త కూడా సహించడు. కానీ ఈ రోజుల్లో ఇక ఆ అమ్మాయి గురించి నువ్వు ఆలోచించావంటే నీ ప్రాణాలకే ప్రమాదం. నువ్వు ఎవరితో చెప్పుకోలేవు, ఎందుకంటే నా భార్య పలానోడితో పోతుందని. ఆ అమ్మాయి విలాసాలకి మరిగి నీ కళ్ళ ముందే పోతుంటే నువ్వేమి చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నావు. నీకొచ్చేదేమో అరాకొర జీతం, కనీసం బైకు నడపటం కూడా రాదు. ఆమె బైకులో వెళ్ళాలి, సరదాగా ఉండాలి, షాపింగ్లు చేయాలి అని ఆవిడ కోరుకుంటుంది. నువ్వు అలాంటి భార్యని వదిలించుకోవటమే బెస్ట్. లేకపోతే నిన్ను ఏ టబ్బులోనో లేకపోతే కుక్కర్లోనో ఉడకేసిద్ది చంపేసి. అందుకని చెప్పేసి నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళు. వెళ్ళి అక్కడికి వెళ్ళి నా భార్య ఇలాగా చేస్తుందని చెప్పి కేసు పెట్టు. నువ్వు కేసు పెట్టకుండా దాన్ని ఇడిచిపెట్టేసి వదిలేసి వెళ్ళిపోయావంటే ఒక నాలుగు నెలల్లో ఐదు నెలల్లో వాడు ఉంచుకుంటాడు, తర్వాత తరిమేస్తాడు. అప్పుడైనా సరే నువ్వు నీ మీద కేసు పెట్టిద్ది, అప్పుడైనా కేసు పెట్టిద్ది, నా భర్త నన్ను వదిలేసి వెళ్ళాడని రివర్స్ కేసు పెట్టిద్ది. అందుకని ముందుగానే నువ్వు అమ్మాయి మీద కేసు పెట్టేసేయి. కేసు పెట్టి నీ దారి నువ్వు చూసుకో, నీ గురించి ఆలోచించుకో. ఆ అమ్మాయి గురించి ఆలోచించి ఆ అమ్మాయిని కానీ ఏదైనా నువ్వు అన్నావంటే, నువ్వు వాడితో వెళ్తున్నావు, బయటికి వెళ్తున్నావు, తిరుగుళ్ళు తిరుగుతున్నావు అని చెప్పేసి అడిగావంటే, ప్రియుడితో కలిసి నన్ను టార్చర్ పెడుతున్నాడు, వీడు మనకు అడ్డంగా ఉన్నాడని చెప్పి నీ ప్రాణాలకే ప్రమాదం ఉంటుంది. నాకు తెలిసిన వాళ్ళండి, ఒక అతను చిన్న బడ్డీ కొట్టు పెట్టుకున్నాడు. అందులో సిగరెట్లు, ఒక్క పొడి, పిల్లల చాక్లెట్లు, బిస్కెట్లు చిన్న చిన్నవి అనమాట పెట్టుకున్నాడు. అలాగా అంచెలంచెలుగా ఎదుగుతున్నాడు. అక్కడ అతను బడ్డీ కొట్టు పెట్టుకున్న స్థలమే కొనుక్కున్నాడు. కొనుక్కొని చిన్నగా నిదానంగా మినీ సూపర్ మార్కెట్ అని ఒకటి పెట్టుకున్నాడు. ఇప్పుడు మినీ సూపర్ మార్కెట్ పెట్టుకొని అతను చాలా ఇల్లు కట్టుకొని చాలా అభివృద్ధి చెందాడు. కనీసం అతనికి చదువు కూడా లేదు.
తెలివితేటలు ఉండయి, వ్యాపారం చేస్తే తెలివితేటలు ఉండయి. అలాగే ఒక రూపాయిని రూపాయి సంపాదించేటట్టుగా, ఒక రూపాయి రూపాయిని సంపాదించేటట్టుగా ట్రై చెయ్యి. నువ్వు ఎంతకాలం చేసినా గొర్రెతో ఒక బెత్తిడి అన్నట్టు అది సాలి సాలని జీతాలు, సాలి చాలని డబ్బులతోటి నువ్వు చేయలేవు. ఆ విధంగా సంపాదించుకొని తెలివితేటలతోటి. అదే నీ దగ్గర డబ్బుగానున్నట్టయితే నీ కాళ్ళ దగ్గర పడి ఉండేది, నీ కాళ్ళు ఒత్తేది, నిన్ను చక్కగా చూసుకునేది. నీ దగ్గర డబ్బు లేదు, డబ్బు గల్లా వాడిని పెట్టుకుంది. ఇంకా అమ్మాయి గురించి నువ్వు ఆలోచన చెయ్యొద్దు. నీ బ్రతుకు నువ్వు బ్రతుకు, నీ గురించి నువ్వు ఆలోచించు. ఇలాగా చాలామంది ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. ఇలాంటి వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి ప్రతి ఒక్కళ్ళు. అందరికీ నమస్కారం.